రాష్ట్రంలో చూసుకుంటే గ్రామీణ పాలన మొత్తం కూడా స్తంభించిపోయింది. గ్రామాల్లో పారిశుద్ధ్యము మొత్తం కూడా ఎక్కడికక్కడ నిలిచిపోయింది. స్థానిక ఎన్నికలు పెట్టక, సర్పంచులు లేక మొత్తానికైతే గ్రామాలు చెత్తతో నిండిపోయి అయితే ఉన్నాయి. ఇక ఈ రేవంత్ రెడ్డి మరి ఇప్పుడు పెడతాడా ఎప్పుడు పెడతాడో తెలవట్లేదు. ఇక ఇవాళ మాత్రం మొత్తానికైతే పిఏసి సమావేశం ఏర్పాటు చేస్తారట. పిఏసి సమావేశంలో ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మీనాక్షి నటరాజన్, అట్లాగే పిసిసి మహేష్ కుమార్ గౌడ్ వీళ్ళందరి సమక్షంలో స్థానిక ఎన్నికల్లోకి ఏ విధంగా వెళ్ళాలి, బీసీలకు 42% రిజర్వేషన్ ఎట్లా కల్పించాలి, ఇకపోతే ఇక ఈ యోచన పైన, ఈ అంశాలపైన మొత్తానికైతే ఇవాళ చర్చ పెట్టబోతున్నారట. ఈ చర్చ అనంతరం మరి ఎన్నికలు ఎప్పుడు పెడతారు అనేటువంటి ఒక క్లారిటీ మాత్రం ఇస్తామనేది చెప్తా ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో కూడా చాలామంది కార్యకర్తలు ఎదురు చూస్తూ ఉన్నారు. నామినేటెడ్ పోస్టులు ఎప్పుడు ఇస్తే ఆ పోస్టును పట్టుకొని ఇక చాలరా మాకు ఈ లైఫ్ అన్నట్టుగా మేము బతికేద్దాం అన్నట్టుగా కాంగ్రెస్లో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. కొంతమంది అయితే వాళ్ళ గోడును బయటకు చెప్పుకోలేరు, బాధను బయటకు చెప్పుకోలేరు. ఆ రకంగా కూడా లోపల కుమిలిపోతున్నటువంటి చాలామంది నాయకులు కూడా ఉన్నారు. మరి వాళ్ళ విషయం మీద కూడా ఈ పిఏసి సమావేశంలో మరి మాట్లాడతారా, మరి మాట్లాడరా, ఇక ఏం జరుగుతుందో చూడాలి. ఇక మొత్తానికైతే ఇవాళ సమావేశం అయితే ఈరోజు ఏర్పాటు చేయబోతున్నారు. ఇక స్థానిక ఎన్నికలు ఎప్పుడు, ఇక స్థానిక ఎన్నికలు పెడతారని కొంతమంది, పెట్టరు అని కొంతమంది, ఏహే ఇక అవి రావురా నాయన, ఇక సగం ప్రభుత్వం అయిపోయింది, ఇంకేమున్నా ఇంకో సగం అంత ఉన్నది, ఈ సగంలో వాళ్ళేం పెడతారు, 2 సంవత్సరాలు అయిపోయింది, మిగిలింది ఇంకొక 2 సంవత్సరాలు మాత్రమే. ఈ 2 సంవత్సరాల్లో స్థానిక ఎన్నికలు పెట్టడం కాదు, అది పెట్టకపోవడమే చాలా మంచిది. ఒకవేళ మేము నిలబడ్డా కానీ సర్పంచ్కు ఎవరైతే పోటీ చేద్దామనుకుంటారో ఆ క్యాండిడేట్లు కూడా అనుకుంటా ఉన్నారు, నిలబడ్డా కానీ మాకు ఏం రాదు, అసలు ఏం లేదు, పాలన అంతా వేస్టే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇకపోతే సెప్టెంబర్లో స్థానిక ఎన్నికలు పెడదామనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారట. ఒకవేళ వస్తే సెప్టెంబర్లో ఎన్నికలు రావచ్చు. ఇక నిర్వహించేందుకు కాంగ్రెస్ ప్రాథమిక అంచనా మొత్తానికైతే చేస్తూ ఉందట. బీసీలకు పార్టీ పరంగా 42% రిజర్వేషన్కు యోచన కల్పించాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నదట. నేడు పిఏసీ సమావేశం ఎలక్షన్స్ పైన అభిప్రాయ సేకరణ కూడా ఉండబోతుంది. హాజరు కానున్నటువంటి సీఎం రేవంత్, ఇట్లా మీనాక్షి నటరాజన్, అట్లాగే పిసిసి చీఫ్ ఇక ఎన్నికల ఎన్నికలు ఆలస్యం చేయొద్దని కూడా ఇప్పటికే నేతల ఒపీనియన్ కూడా చెప్పడం జరిగిందట. ఇక రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు సెప్టెంబర్లో నిర్వహించాలనేటువంటి అధికారిక కాంగ్రెస్ ప్రాథమికంగా అంచనాకు వచ్చినట్లు తెలిసింది. ఇందులో భాగంగా ఎలక్షన్స్ పై పార్టీ నేతల అభిప్రాయాలు కూడా సేకరించనున్నారు. నేడు గాంధీ భవన్లో టీపీసీసీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశం, ఇక పీఏసీ కూడా టీపీసీసీ అడ్వైజరీ కమిటీ సమావేశం నిర్వహించనున్నారు. ఇక ఏఐసిసి రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ అధ్యక్షతన జరిగేటువంటి ఈ సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డి, అట్లాగే టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, ఇక డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పలువురు మంత్రులు కూడా హాజరు కానున్నారు. అభిప్రాయాల సేకరణ నేడు జరిగేటువంటి పీఏసీ సమావేశంలో ప్రధానంగా బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించి ఎన్నికలకు వెళ్ళాలా లేదా వెంటనే నిర్వహించాలా అనే దానిపైన కూడా అభిప్రాయాలు సేకరించనున్నారు. దీంతో పాటు ఓట్ చోర్ గద్దీ చోర్ అంశం పైన కూడా రాష్ట్రంలో చేపట్టాల్సినటువంటి కార్యక్రమాలు కూడా ఈ నెల <clears throat> మొత్తానికి ఈ అంశం మీద కూడా మొత్తానికైతే చర్చించబోతున్నారట. మరి స్థానిక ఎన్నికల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. ఇక ఎన్నికలు ఎప్పుడు పెడతారని, మా గ్రామానికి సర్పంచ్లు ఎప్పుడు వస్తారని, కుంటుబడిపోయినటువంటి గ్రామ పాలన ఎప్పుడు మేల్కొంటుందనేటువంటి ఆలోచన మీద కూడా ఉన్నారు మొత్తానికైతే. ఇక <clears throat> సెప్టెంబర్లో 24 నుంచి ప్రారంభం కానున్న పాదయాత్ర పైన పార్టీ నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. అయితే రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు వెంటనే నిర్వహించాలని కూడా పార్టీ క్యాడర్ ఎంతో ఆశతో కూడా ఎదురు చూస్తోందని కూడా మొత్తానికి ఇప్పటికే అనేక మంది నేతలు అభిప్రాయపడుతున్నారు. ఇక ఎన్నికలు నిలిచిపోవడంతో కేంద్రం నుంచి కూడా నిధులు రావడం లేదని కూడా గ్రామాల్లో అనేక సమస్యలు పేరుకుపోతున్నాయని కూడా మరికొంతమంది ముఖ్య నేతలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇక 25న జరిగే క్యాబినెట్ భేటీలో అధికార నిర్ణయం ఎన్నికలపైన ఈ పిఎస్సి సమావేశంలో నేతల నుంచి సేకరించినటువంటి అభిప్రాయాల ఆధారంగా ఈ నెల 25న జరిగే క్యాబినెట్ మీటింగ్లో అధికారిక నిర్ణయం తీసుకుంటారని కూడా తెలిసింది. ఇక బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని కూడా మొత్తానికి ఢిల్లీలో ధర్నా సైతం చేసిందని అయినా కేంద్రం నుంచి కదలిక లేదని కూడా నేతలు చెబుతున్నారు. ఇక మరోవైపు సెప్టెంబర్ 30లోగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ప్రభుత్వానికి కూడా సూచించింది. సెప్టెంబర్ 30లోగా స్థానిక ఎన్నికలు పెట్టాలని కూడా హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి హితవు పలికింది. ఆ ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. ప్రభుత్వానికి సూచన ఇవ్వడం జరిగింది. వీటన్నింటి నేపథ్యంలో ఈ నెలాఖరు కల్లా రిజర్వేషన్లు ఖరారు చేయాలని కూడా వినాయక నిమజ్జనం తర్వాత ఎన్నికల షెడ్యూల్ ఇక విడుదలయ్యే చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉందని కూడా సమాచారం. ఇకపోతే రాష్ట్రంలో కులగణన నిర్వహించిన ప్రభుత్వం అందులో బీసీల శాతాన్ని కూడా శాస్త్రీయంగా తేల్చింది. దీంతో బీసీలకు 42% రిజర్వేషన్లు కూడా అమలు చేయడం సులువు అవుతుందని అంచనా వేసింది. ఇక దీనికి సంబంధించిన బిల్లును కూడా అసెంబ్లీలో ఆమోదింపజేసి కేంద్రానికి పంపింది. కానీ కేంద్రం నుంచి ఎలాంటి స్థానిక సానుకూల సంకేతాలు కూడా రాకపోవడంతో స్థానిక ఎన్నికల్లో బీసీలకు గతంలో ఉన్నటువంటి రిజర్వేషన్నే అమలు చేసి పార్టీ పరంగా కూడా 42% రిజర్వేషన్లు అమలు చేయాలని ప్రభుత్వం ప్రాథమికంగా అంచనాకు వచ్చినట్లు కూడా సమాచారం. ఇకపోతే దీంతో సెప్టెంబర్లో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరగడం ఖాయమని అధికార పార్టీ నాయకులు కూడా చెబుతున్నారు. మొత్తానికి బీసీలకు 42% ఇవాళ సెప్టెంబర్ 30లోగా ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ప్రభుత్వానికి సూచించడం జరిగింది, సూచనలు ఇవ్వడం జరిగింది. ఇక దానితో పాటుగా బీసీలకు 42% రిజర్వేషన్ ఏదైతే చట్టబద్ధంగా కావాలనుకున్నారో అది కూడా బ్రేక్ పడింది, అది కూడా చట్టబద్ధత పొందలేకపోయింది. ఇక ఈ అంశం మీద కూడా పార్టీ నుండే కాంగ్రెస్ పార్టీ నుండి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలనేటువంటి అంశం మీద కూడా ఇవాళ పీఏసీ సమావేశంలో మాట్లాడనున్నారట. మొత్తానికైతే సెప్టెంబర్లో స్థానిక ఎన్నికలు నిర్వహించాలి అని కోర్టు ఇచ్చినటువంటి సూచన ప్రకారం ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందా, లేదంటే మాకు ఇంకా గడువు కావాలి, బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించినాకే పోతామా, ఇగో ఇట్లాంటి అంశాలైతే తెరపై కూడా రావచ్చు. ఎందుకంటే ఏం ఆలోచన చేస్తారో కూడా తెలియదు. మొత్తానికైతే సెప్టెంబర్ 30లోగా ఎన్నికలు పెట్టాలి. ఇక వినాయక నిమజ్జనాలు ఉన్నాయి కాబట్టి వినాయక చవితి వెళ్ళిన తర్వాత, నిమజ్జనం అయిపోయిన తర్వాత ఏది షెడ్యూల్ కూడా వచ్చే అవకాశం ఉంది, ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదలయ్యే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు మొత్తానికైతే. ఇక ఇవాళ